గ్రూప్స్లో Indian POLITY అనేటువంటిది కీలకమైన సబ్జెక్టు. అందులో స్థానిక ప్రభుత్వాల గురించి ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు వీడియోలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల గురించి, అంటే స్థానిక ప్రభుత్వాల గురించి వీడియో చేసినాము. అందులో ఫిఫ్టీ ప్లస్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో కూడా ఫిఫ్టీ ప్లస్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్ పరంగా యూజ్ అవుతాయి. సో ఫస్ట్ క్వశ్చన్, గ్రామ సభ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? ఆప్షన్ టూ, ఏప్రిల్ పద్నాలుగున గ్రామ సభ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది గుర్తుంచుకోవాలి. సెకండ్ క్వశ్చన్, సాధారణంగా ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ల జాబితాలో ఏవైనా మార్పులు అవసరమైతే చేసే ప్రభుత్వ ఉద్యోగి ఎవరు? త్రీ, బిఎల్ఓ అంటాం, బూత్ లెవెల్ ఆఫీసర్. ఓకేనా? ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ల జాబితాలో ఏవైనా మార్పులు ఉంటే అతను చేస్తాడు అన్నట్టు. థర్డ్ క్వశ్చన్, ప్రతి గ్రామ పంచాయతీకి జనాభాను బట్టి ఎంతమంది వార్డు సభ్యులు ఉంటారు? కనిష్టంగా గరిష్టంగా. ప్రతి గ్రామ పంచాయతీకి సో కనిష్టంగా ఐదు, గరిష్టంగా ఇరవై ఒక్క మంది వార్డు సభ్యులు ఉంటారు. కాబట్టి ఆప్షన్ వన్, థర్డ్ క్వశ్చన్కు ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పార్ల పార్లమెంటు స్థానిక సంస్థల్లో స్త్రీలకు ఎంత శాతం రిజర్వేషన్ను కేటాయించింది అని అంటే ఆప్షన్ త్రీ, యాభై శాతం రిజర్వేషన్ను కేటాయించింది. గ్రామ పంచాయతీ లెక్కలు సమావేశాల విషయాలను నమోదు చేసేవారు ఎవరు? గ్రామ పంచాయతీ లెక్కలు సమావేశాల విషయాలను నమోదు చేసేవారు ఎవరంటే ఆప్షన్ వన్, గ్రామ కార్యదర్శి. ఓకేనా? గ్రామ కార్యదర్శి వ్యవస్థను చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండులో రెండు వేల రెండులో జనవరి ఒకటి నుంచి ఈ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది, అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఓకేనా? సో మండల పరిషత్ వ్యవస్థ ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు ప్రభుత్వం పంచాయతీరాజ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని రూపొందించింది. సో దీని ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు మండల పరిషత్ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. సో గ్రామ కార్యదర్శి వ్యవస్థ అని అంటే చంద్రబాబు పీరియడ్లో రెండు వేల రెండు జనవరి ఒకటిన అమల్లోకి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. కింది వాటిలో పరోక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ. సో పరోక్ష ప్రజాస్వామ్య దేశాలకు ఉదాహరణ అని అడుగుతున్నాడు. సో భారత్లో మన దేశంలో ఉంది పరోక్ష ప్రజాస్వామ్యము అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల ద్వారా పాలన కొనసాగుతుందని ఏమంటాము? సో పరోక్ష ప్రజాస్వామ్యం అని అంటాము. అంటే ఇక్కడ డైరెక్ట్గా ప్రజలు కాకుండా మిడిల్లో మనకు మధ్యలో ప్రజాప్రతినిధులు ఉంటారు. సో అమెరికా, భారత్, ఇంగ్లాండ్ ఇవన్నీ దేశాలు కూడా పరోక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ ఉన్న దేశాలు. సో దీని గురించి మరింత డీటెయిల్ ఇక్కడ ప్రజలు తాము ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా పరోక్షంగా రాజ్యాభీష్టాన్ని రూపొందించి వ్యక్తీకరిస్తారు. సార్వభౌమాధికారం ప్రజలకే చెందుతుందని, ప్రజల ప్రతినిధులు ఆ సార్వభౌమాధికారాన్ని చెలాయిస్తారనే సూత్రంపై ఆధారపడి పరోక్ష ప్రజాస్వామ్యం పనిచేస్తుంది. నిర్ణీత సమయానికి ఎన్నికైన ప్రజాప్రతినిధులు తమ అధికార విధుల నిర్వహణలో ప్రజలకు బాధ్యత వహిస్తారు. సో ఆధునిక రాజ్యాలు సాధారణంగా జనాభా పరంగా భౌగోళికంగా పెద్దవిగా ఉంటాయి. అలాంటి రాజ్యాల్లో ప్రత్యక్ష ప్రజాస్వామ్యాన్ని ఊహించడం సాధ్యం కాదు. ఈ రాజ్యాల్లో ప్రభుత్వ పరిపాలన ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా కొనసాగుతుంది. ఇటువంటి దాన్ని మనం ఏమంటామంటే పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటాం. సో ఈ ఇందులో పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో సో రెండు రకాలుగా పాలన ఉంటుంది. ఒకటి అధ్యక్ష తరహా పాలన ఉంటుంది, ఇంకోటి పార్లమెంటరీ తరహా పాలన అని రెండు రకాలుగా ఉంటుంది. సో అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యంలో అధికారాలన్నీ ఒకే కార్యనిర్వాహక అధిపతి వినియోగించడమే కాకుండా కార్యనిర్వాహక అధికారాలన్నీ అధ్యక్షుడి చేతిలో కేంద్రీకృతమై ఉంటాయి. సో అధ్యక్షుడే బాస్ అన్నట్టు. సో ఎగ్జాంపుల్ అమెరికా అధ్యక్షుడు ప్రజెంట్ జో బైడెన్ ఉన్నాడు. ఇంకా బ్రెజిల్ దేశము, బ్రెజిల్లో కూడా అధ్యక్ష తరహా పాలనే ఉంది. సో ఇటువంటిది అన్నట్టు. నెక్స్ట్ ఇంకొకటి పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యం ఉంటుంది. సో ఈ పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యంలో కార్యనిర్వాహక వర్గంలో నామమాత్రపు కార్యనిర్వాహక వర్గం అంటే రాష్ట్రపతి, దేశాధినేత. అంతేకాకుండా నెక్స్ట్ ప్రధాని నేతృ నేతృత్వంలోని కేంద్ర మంత్రి మండలి వాస్తవ కార్యనిర్వాహక అధికారులు చెలాయిస్తుంది. ఓకేనా. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీజీ పూర్తిగా అధికారం తీసుకుంటారు. ఏంటంటే కేబినెట్ను సమావేశపరిచి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆ విధంగా ప్రధానమంత్రి నేతృత్వంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. నామమాత్రంగా ఉన్నటువంటిది ఏంటంటే దేశాధినేతకు నామమాత్ర అధికారులు ఉంటాయి. ఇటువంటి వ్యవస్థ బ్రిటన్, ఇండియా మరియు జపాన్ దేశాల్లో ఉంది. ఇది పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యం. నెక్స్ట్ ఇక్కడికి వద్దాం. సెవెంత్ క్వశ్చన్, కింది వాటిలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ ఏంది అడుగుతున్నాడు. సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం చిన్న భౌగోళికంగా చిన్న దేశాల్లో, తక్కువ జనాభా ఉన్న దేశాల్లో సాధ్యమవుతుంది. సో ఎగ్జాంపుల్ దీనికి స్విట్జర్లాండ్. ఓకేనా. సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఏంటంటే ప్రజలు ప్రభుత్వ పాలనా వ్యవహారాల్లో ప్రత్యక్షంగా పాల్గొనే ప్రభుత్వ పాలనా విధానమే సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటాము, డైరెక్ట్ డెమోక్రసీ ఇది. ఇందులో శాసన సంబంధమైన అధికారాలన్నీ ప్రజలే చెలాయిస్తారు. సో ఇండైరెక్ట్లో అయితే మనం ప్రతినిధులు ఎన్నుకుంటాం.
సో మినిస్టర్స్ ఉంటారు, ఎమ్మెల్యే ఉంటారు, మినిస్టర్లు వాళ్ళు ఈ విధంగా అధికారాలు చెలాయిస్తారు. ఇక్కడ ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ప్రజలే చెలాయిస్తారు. సో రాజ్య వ్యవహారాలు ప్రజలు ప్రత్యక్షంగా భాగస్వామ్యం వహిస్తారు. ప్రత్యక్ష ప్రజాస్వామ్య విధానం ప్రాచీన కాలంలో గ్రీకు నగరాలైన స్పార్టా, ఎథెన్స్లో అనుసరించారు. ప్రస్తుతం ఈ విధానాన్ని స్విట్జర్లాండ్ దేశంలో కొనసాగిస్తున్నారు. ఒక ప్రదేశంలో పరిమిత సంఖ్యలో ప్రజలు నివసించే చిన్న దేశాలకు ఈ విధానం సరైన సరైంది. విస్తారమైన భౌగోళిక ప్రదేశం ఉన్న దేశాలు అధిక జనాభా దేశాలకు అనుకూలం కాదు. ప్రత్యక్ష ప్రజా గ్రామ పంచాయతీ సమావేశం ఎప్పుడు నిర్వహిస్తారు? గ్రామ పంచాయతీ సమావేశం ఎప్పుడు నిర్వహిస్తారంటే నెలకు ఒకసారి నిర్వహిస్తారు, ఒక నెలకు. ఇరవై గ్రామ పంచాయతీలు ఉంటే ఏమి ఏర్పాటు చేస్తారు? ఇరవై గ్రామ పంచాయతీలు ఉంటే మండలం ఏర్పాటు చేస్తారు. ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లో ఒక గ్రామ పంచాయతీలోని ఇరవై మంది వార్డు సభ్యుల్లో ఎంతమంది ఒక ప్రతిపాదనను సమర్థిస్తే అది ఆమోదం పొందుతుంది? అంటే సగం కంటే ఎక్కువ, పదకొండు మంది. ఇరవైలో సగం అంటే పది, అందులో ఒక్కళ్ళు ఎక్కువ ఉండాలి. సపోజ్ పది మంది వార్డు సభ్యులు ఉంటే ఆరుగురు దాన్ని సమర్థిస్తే ఒకటి ఆమోదం పొందుతుంది ఒక ప్రతిపాదన. ప్రభుత్వం ఎన్ని స్థాయిల్లో పనిచేస్తుంది? ఓకేనా, మూడు స్థాయిల్లో ప్రభుత్వం పనిచేస్తుంది. కింది వాటిలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వానికి ఉదాహరణ. సో ఇంతకుముందు చెప్పినాం మనం పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటే ఏందో. సో భారత్ బ్రిటన్లో పార్లమెంటరీ తరహా ప్రభుత్వం ఉంది. సో ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది పన్నెండవ క్వశ్చన్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానం. కింది వాటిలో అధ్యక్ష తరహా ప్రభుత్వానికి ఉదాహరణ ఏమిటి? సో ఆప్షన్ త్రీ అమెరికాలో ఉంది, అదేవిధంగా బ్రెజిల్లో కూడా ఉంది. సో అమెరికా అధ్యక్షుడు అయితే జో బైడెన్ ఉన్నారు, వాషింగ్టన్ డీసీ రాజధాని. సో బ్రెజిల్ అయితే బ్రెజిల్ అధ్యక్షుడు లూలా లూలా డ లూలా డిసిల్వా ఉన్నారు, లూలా డా సిల్వా అని ఉన్నారు బ్రెజిల్ అధ్యక్షుడుగా. సో బ్రెజిల్ రాజధాని ఏంటంటే బ్రెజిలియా. సో ఇది ఒక ఫిఫ్త్ లార్జెస్ట్ కంట్రీ, అదే పాపులేషన్ పరంగా అయితే సెవెంత్ మోస్ట్ పాపులస్ కంట్రీ ఇది. సో జనాభా పరంగా అయితే ఏడో అతిపెద్ద దేశము, విస్తీర్ణ పరంగా అయితే ఐదవ అతిపెద్ద దేశము బ్రెజిల్. ఎంత జనాభా ఉంటే ఒక నగర పంచాయతీని ఏర్పాటు చేయవచ్చు? ఆప్షన్ టూ ఇరవై వేల నుంచి నలభై వేల జనాభా ఉంటే దాన్ని నగర పంచాయతీగా ఏర్పాటు చేయవచ్చు. సో కింది వాటిలో పురపాలక సంఘం విధులకు సంబంధించి సరికానిది? ఆప్షన్ ఫోర్, ఓకేనా, నీటి సరఫరా, వీధి దీపాలు, సో పాఠశాలల నిర్వహణ అన్నటువంటివి పురపాలక సంఘంకు సంబంధించిన విధులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులు అనేటువంటివి విధులు కావు.
కింది వాటిలో ఏదైనా మున్సిపాలిటీ జనాభా మూడు లక్షలు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే వేటిని ఏర్పాటు చేస్తారు? మున్సిపాలిటీ జనాభా మూడు లక్షలు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే సో ఆప్షన్ త్రీ వార్డు కమిటీలను ఏర్పాటు చేస్తారు. ఓకేనా? వార్డు కమిటీలు. There shall be constituted wards committees consisting of one or more wards within the territorial area of a municipality having a population of three lakhs or more. మూడు లక్షల కంటే ఎక్కువ జనాభా, మున్సిపాలిటీ జనాభా ఎక్కువ ఉంటే వార్డు కమిటీలను అప్పుడు ఏర్పాటు చేస్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆప్షన్ టూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ ఇరవై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. భారతదేశంలోని గ్రామ సభ భారతదేశంలోని గ్రామ సభ ఏ దేశ ల్యాండ్ కమాండ్ వ్యవస్థను పోలి ఉంది? స్విట్జర్లాండ్. గ్రామ సర్పంచ్ను ఎప్పటి నుంచి ప్రత్యక్షంగా ఎన్నుకుంటున్నారు? ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి గ్రామ సర్పంచ్ను ప్రత్యక్షంగా ఎన్నుకుంటున్నారు. గ్రామ పంచాయతీల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏది? ఆప్షన్ ఫోర్ నలభైవ ఆర్టికల్ ఆదేశిక సూత్రాల్లో ఉంటుంది. ఏదైనా కారణం వల్ల సర్పంచ్ పదవి ఖాళీ అయితే ఎన్ని నెలల్లోపు ఉప ఎన్నికలు నిర్వహించాలి? ఆప్షన్ ఫోర్ నాలుగు నెలల్లోపు ఉప ఎన్నికలను నిర్వహించాలి. ఉప సర్పంచ్ పదవికి ఖాళీ ఏర్పడితే ఎన్ని నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాలి? ఆప్షన్ టూ ముప్పై రోజుల లోపు. సర్పంచ్కి అయితే నాలుగు నెలల లోపు, ఉప సర్పంచ్ పదవి ఖాళీ ఏర్పడితే ముప్పై రోజుల్లోపు ఎన్నికలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ఎన్ని గ్రామ పంచాయతీ సమితుల స్థానంలో పదకొండు వందల నాలుగు మండల ప్రజా పరిషత్లను ఏర్పాటు చేశారు? ఒకటి మూడు వందల ముప్పై, ఓకేనా, మూడు వందల ముప్పై పంచాయతీ సమితుల స్థానంలో పదకొండు వందల నాలుగు మండల ప్రజా పరిషత్లను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా పరిషత్లో శాశ్వత ఆహ్వానితులు కానివారు ఎవరు? జిల్లా పరిషత్లో శాశ్వత ఆహ్వానితులు కానివారు ఎవరంటే గ్రామ సర్పంచులు, ఆప్షన్ త్రీ. మండల పరిషత్తులో శాశ్వత ఆహ్వానితులు కానివారు ఎవరు? ఆప్షన్ ఫోర్ ఎంపీటీసీ సభ్యులు. స్థాయి సంఘాలు ఎన్ని రకాలు?
ఏడు రకాలు. ఆప్షన్ త్రీ, స్థాయి సంఘాలు ఏడు రకాలు. జిల్లా ప్రణాళిక బోర్డు లేదా కమిటీ గురించి తెలియజేసే article option two, two forty three Z D. జిల్లా ప్రణాళిక బోర్డు లేదా కమిటీ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే two forty three clause Z D. So ఇంతకుముందు క్వశ్చన్ ఇది. మండల పరిషత్ సమావేశాలకు శాశ్వత ఆహ్వానితులు ఎవరు ఉంటారంటే జిల్లా కలెక్టర్ ఉంటారు, మండల పరిధిలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటారు, అదేవిధంగా మండల పరిధిలో మార్కెటింగ్ కమిటీ అధ్యక్షులు ఉంటారు. వీళ్ళంతా కూడా మండల పరిషత్ సమావేశాలకు శాశ్వత ఆహ్వానితులు. కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సిడిపిను ఎప్పుడు ఏర్పాటు చేశారు? సమాజ అభివృద్ధి పథకం అంటాం మనం సిడిపి ప్రోగ్రామ్ను. ఇంతకుముందు కూడా డిస్ట డిస్కస్ చేసినాం. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ రెండున ఏర్పాటు చేయడం జరిగింది. టి కృష్ణమాచారి సలహా మేరకు దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ఎంపిక చేసిన సమితుల్లో కౌన్సిల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అమెరికాలోని పోర్టు ఫౌండేషన్ సంస్థ ఈ పథకాన్ని సహకారం అందించింది. సో మెయిన్గా దీని ఉద్దేశం ఏంటంటే సిడిపిది పేదరిక నిర్మూలన, నిరుద్యోగ నిర్మూలన, ప్రాథమిక విద్యా వ్యాప్తి, ఆరోగ్య సదుపాయాలను మెరుగుపరచడం, ఇటువంటి కార్యక్రమాలను అమలు చేయడం జరిగింది సిడిపి వల్ల. సో పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ రెండున దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల యాభై మూడులో జాతీయ విస్తరణ పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ రెండు. ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని కంటోన్మెంట్ బోర్డులు ఉన్నాయి? ఆప్షన్ త్రీ, అరవై రెండు కంటోన్మెంటు బోర్డులు ఉన్నాయి. సో కంటోన్మెంట్ బోర్డులు అంటే ఏంటంటే సైనిక స్థావరాలు సైనిక స్థావరాలు ఉన్న ప్రాంతాలలో పౌర సదుపాయాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసేవి ఏంటంటే కంటోన్మెంట్ బోర్డులు. ఓకేనా? వీటికి సంబంధించిన చట్టాలను ఎవరు రూపొందిస్తారంటే పార్లమెంటు రూపొందిస్తుంది. ఇందులో పాక్షికంగా ఎన్నికైన సభ్యులు, నామినేట్ సభ్యులు ఉంటారు. సో వీరి పదవి కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. అంతేకాకుండా ఆ ప్రాంత మిలిటరీ కమాండింగ్ ఆఫీసరు కంటోన్మెంట్ బోర్డుకు హోదారీత్యా అధ్యక్షులుగా ఉంటారు. ఉపాధ్యక్షుడిని బోర్డు సభ్యులు ఎన్నుకుంటారు. కంటోన్మెంట్ బోర్డు కార్యనిర్వాహక అధికారిని ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయంటే అరవై రెండు కంటోన్మెంట్ బోర్డులు ఉన్నాయి. ఓకేనా? సో ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే కంటోన్మెంట్ బోర్డు చట్టాన్ని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రూపొందించడం జరిగింది, నైన్టీన్ ట్వంటీ ఫోర్. సో రెండు వేల ఆరులో ఈ చట్టానికి సవరణ చేశారు. సో మన ఆంధ్రప్రదేశ్లో సారీ తెలంగాణలో సికింద్రాబాద్లోని బొల్లారంలో కంటోన్మెంట్ బోర్డు ఉంది.